Prabhas హీరోగా నటించిన kalki2898ad cinema June 27న థియేటర్లోకి వచ్చింది. ఈ సినిమా ఇండియాలోనే కాకుండా విదేశాల్లో కూడా భారీ వసూళ్లు రాబట్టింది. మొదటి షో నుంచే పాజిటివ్ టాక్ సొంతం చేసుకొని బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఈ సినిమా మొదటి రోజే భారీగా వసూలు చేసింది. కేవలం 5 రోజుల్లోనే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 555 కోట్ల రూపాయల బిజినెస్ చేసింది. ఈ సినిమాలో prabhas, amithabbachan మధ్య పోరు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్ కీలక పాత్రలో నటించాడు. అలాగే కల్కి సినిమాలో విలన్ గా నటించిన kamalhaasan కూడా చాలా డేంజరస్ స్టైల్లో కనిపిస్తున్నాడు. ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా స్థాయి మరింత పెరిగిపోయింది. పాన్ ఇండియా మూవీ కల్కికి సౌత్ లోనే కాకుండా నార్త్ లోనూ క్రేజ్ సొంతం చేసుకుంది. ప్రాంతీయ భాషతో పాటు హిందీ ప్రేక్షకుల్లోనూ ఈ సినిమా మంచి వసూళ్లను రాబడుతోంది. kalki2898ad విడుదలై 6 రోజులు అయింది. 6 రోజులకు ఈ మూవీ 625 కోట్లు రాబట్టింది. prabhas చిత్రం మొదటి రోజు భారతదేశంలో 95.3 కోట్ల రూపాయల బిజినెస్ చేసింది. అయితే ఈ సినిమా హిందీలో తొలి రోజు 22.5 కోట్లు రాబట్టింది. రెండో రోజు కూడా భారీగానే రాబట్టింది. అలాగే మూడో రోజు ఈ వసూళ్లు 26 కోట్లకు చేరాయి.